అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని మోడీ పిలుపు మేరకు తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు. ఖైరతాబాద్లోని శ్రీ హనుమాన్ ఆలయంలో గవర్నర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పరిసరాలను శుభ్రం చేశారు. అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోడీ పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దీక్ష పాటిస్తున్నారు. విశ్వసనీయ వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం ప్రధాని కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకుంటున్నారు. నేల మీద కేవలం దుప్పటి వేసుకుని నిద్రిస్తున్నారు. అంతేకాదు, గోపూజ చేయటం, గోవులకు ఆహారం ఇవ్వటంతో పాటు మత గ్రంథాల్లో సూచించిన ప్రకారం అన్నదానం, వస్త్రదానం లాంటివి చేస్తున్నారు. రామ భక్తుడైన మోడీ కొన్ని రోజులుగా దేశంలోని వివిధ ప్రాంతాల్లో రాముడి జీవితంతో ముడిపడి ఉన్న ఆలయాలను సందర్శిస్తున్నారు. అయోధ్యలో రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ దృష్ట్యా ఈ నెల ఇరవై రెండున సెలవు ప్రకటిస్తూ మహారాష్ట్ర సర్కార్ ఉత్తర్వులు వెలువరించింది. అదేవిధంగా పుదుచ్చేరి ప్రభుత్వం సైతం ఆ రోజు సెలవు ప్రకటించింది. మధ్యప్రదేశ్, త్రిపుర, గుజరాత్ రాష్ట్రాలు సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు సెలవు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశాయి.